సంవత్సరంలో అన్ని సీజన్స్లో కంటే వింటర్ సీజన్లో బాడీలో కొలెస్ట్రాల్ చేరడం ఎక్కువ. ఎందుకంటే వింటర్లో చాలామంది బద్దకిస్తుంటారు. వ్యాయామాలు, జాగింగ్స్, ఎక్సర్సైజ్, జిమ్, యోగా ఏమీ ఉండవు. దానికి తోడు ఫ్యాట్ ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటారు. దాంతో శరీరంలో అమాంతంగా కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. కొలెస్ట్రాల్ పెరగడం వల్ల బరువు పెరగడం మాత్రమే కాదు, హార్ట్, లివర్, కిడ్నీలకు సంబంధించి మేజర్ హెల్త్ సమస్యలు కూడా గురవుతారు. కాబట్టి వింటర్లో కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండేందుకు పది సూపర్ ఫుడ్స్ని ఈ క్రింది విధంగా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఇవి శరీరంలో కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తాయి. కొలెస్ట్రాల్లో రెండు రకాలుంటాయి. ఒకటి మంచి కొలెస్ట్రాల్, రెండోది చెడు కొలెస్ట్రాల్. మంచి కొలెస్ట్రాల్ శరీర ఆరోగ్యానికి చాలా మంచిది. రెండో కొలెస్ట్రాల్ ఆరోగ్యానికి హాని చేస్తుంది. చెడు కొలెస్ట్రాల్ మీద అదనపు ఏకాగ్రత కలిగి ఉండటం చాలా అవసరం. ఆహారాలపై అవగాహన, జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా శరీరంలో కొలెస్ట్రాల్ ఏర్పడే ఆహారాల మీద ఓ కన్నేసి ఉంచాలి. ఈ క్రింది లిస్టులో తెలిపిన ఆహారాలు శరీరంలో కొలెస్ట్రాల్ని తగ్గించడంలో గ్రేట్గా సహాయపడతాయి. అవేంటో ఒకసారి చూద్దాం. మెంతులు. మెంతులు సపోనిన్ అనే కాంపౌండ్ అధికంగా ఉంటుంది. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువే. ఈ రెండు పదార్థాలను కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ చేయడంలో మేజర్ పాత్ర పోషిస్తాయి. ఓట్మిల్. ఓట్మిల్ ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుంది. వీటిలో ఉండే ఫైబర్ శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని ఏర్పడకుండా నివారిస్తుంది. వెల్లుల్లి. వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అధికంగా ఉంటాయి. శరీరంలో కొలెస్ట్రాల్ని తగ్గించడంలో వెల్లుల్లి గ్రేట్గా సహాయపడుతుంది. Seasonal fruits. Seasonal ఫ్రూట్స్లో ఆరెంజ్, గ్రేప్స్ వంటి పండ్లను తినడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అలాగే రోజుకు ఒక యాపిల్ తినడం కూడా మంచిదే. తేనె. తేనెలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. తేనె తినడం వల్ల కొలెస్ట్రాల్ కంట్రోల్ అవడం మాత్రమే కాదు, ఫ్యాట్ బర్న్ చేయడంలో కూడా గ్రేట్గా సహాయపడుతుంది. డైలీ డైట్లో దాల్చిన చెక్కను చేర్చుకోవడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతాయి. శరీరంలో కొలెస్ట్రాల్ నిల్వ చేరకుండా సహాయపడుతుంది. ఉల్లిపాయల్లో ఉండే క్విర్సిటిన్ అనే కంటెంట్ బ్యాడ్ కొలెస్ట్రాల్ను నివారిస్తుంది. డైలీ డైట్లో ఉల్లిపాయలు చేర్చుకోవడం వల్ల డిసీజెస్ నుండి ఉపశమనం పొందవచ్చు.